హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కొత్తిమీర పచ్చడి అనేది చేస్తున్నానండి. ఒక కొత్తిమీర కట్ట, ఆ కొత్తిమీర కట్టకు కావాల్సిన ఐటమ్స్ అన్నీనండి. ఎండుమిర్చి, టమాటాలు, ఆనియన్, శనగపప్పు, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు, వెల్లుల్లిపాయలునండి. ఇవి మనకి రుచికి సరిపడా వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకోండి, కారం తక్కువ తినేవాళ్ళు ఎండుమిర్చి అనేవి తగ్గించుకోండి. మేము తక్కువగానే తింటాము, అందుకే తక్కువగా వేసాను. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అనేది ఎల్లుల్లిపాయలు అనేది వేసాను. ఎల్లుల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసాను. తర్వాత శనగపప్పును పల్లీలు వేసుకున్నాను. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మీకు ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. అందులోనే జీలకర్ర ధనియాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసాం కదా అని చాలామంది ధనియాలు వేయడం మానేస్తారు. ధనియాలు కూడా వేయడం వల్ల ఈ చట్నీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులో ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్ యాడ్ చేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఆనియన్ యాడ్ చేసుకోకుండా చేసుకున్నా బాగుంటుంది, కాకపోతే ఆ పచ్చడికి ఈ పచ్చడికి కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఆనియన్ వేసిన పచ్చడికి, ఆనియన్ వేయని పచ్చడికి. అందుకని ఆనియన్ యాడ్ చేసుకున్నాను నేను, మీరు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే చింతపండు అనేది యాడ్ చేశాను. మేమంతే చెప్పాను కదండి, పులుపు తక్కువ తింటామని, మాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉందన్నమాట. అందుకని చింతపండు అనేది అసలు యూజ్ చేయము. ఆల్మోస్ట్ చింతపండు వేయను, టమాటాతోటే అడ్జస్ట్ అయిపోతాము మేము కర్రీస్లోనైనా దేంట్లోనైనా. అందుకే నాన్ వెజ్ కూడా అంతగా తినమన్నమాట. అందుకని చింతపండు మా ఇంట్లో అసలు యూజ్ చేయమండి. ఇవన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టడం వల్ల మనకి మిక్సీ కూడా వేడెక్కిపోయి తొందరగా పాడైపోతుంది. అందుకే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదే కళాయిలో ఆయిల్ వేసుకుని టమాటాలు అనేది వేసుకోవాలండి. టమాటాలు బాగా దగ్గరికి రావాలి, ఎందుకంటే టమాటాలో చాలా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా బయటకు వస్తేనే కదా మనకి చట్నీ అనేది టేస్ట్ ఉంటుంది. లేకపోతే టమాటా స్మెల్ వచ్చేస్తుంది అండి. టమాటా స్మెల్ రాకుండా ఉండాలంటే టమాటాలను బాగా వేయించుకోవాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేయాలి ఫస్ట్. టమాటాలు చాలా రుచిగా ఉంటుందండి. ఒట్టి టమాటా చట్నీ చేసుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను ఒట్టి టమాటా చట్నీ చేసి చూపిస్తానండి, నిల్వ ఉండే పచ్చడి. ఇప్పుడైతే ప్రస్తుతానికి కొత్తిమీర టమాటా చట్నీ అనేది చేస్తున్నాను కదా. ఫస్ట్ చూపించాను కదా కొత్తిమీర కట్ట, దాన్ని శుభ్రంగా నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. 2-3 సార్లు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే కొత్తిమీరలో చాలా ఇసుక అనేది ఉంటుంది. తోటల్లో పండిస్తారు కాబట్టి ఇసుక అనేది వస్తుందన్నమాట.
అందుకనే చాలా నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడు చేయాలంటే మనకి చాలా టైం పట్టేస్తుంది. అందుకనే నేను ముందుగానే శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. ఇది కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. ఇది కూడా దగ్గరకు వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే కొత్తిమీర చాలా మెత్తగా అయిపోతుంది కదా. చూడండి ఎంత మెత్తగా అయిందో. బాగా డ్రై అవ్వనివ్వకండి. అలా డ్రై అవ్వడం వల్ల కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ అంతా చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకనే లైట్గా డ్రై అయితే సరిపోతుంది. మనం ఈ చట్నీలో వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదండి. పచ్చళ్ళలో వాటర్ అనేది యాడ్ చేస్తే నిల్వ ఉండదు అనమాట, టేస్ట్ కూడా మారిపోతుంది. అందులో వచ్చిన వాటరే సరిపోతుందండి మనకి. అది కూడా తీసుకుని పక్కన పెట్టుకుని రెండు మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బర్గర్గా పట్టుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. బాగా మెత్తగా పట్టుకుంటే బాగోదు. ఇదే కళాయిలో ఆయిల్ వేసుకుని పోపు వేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేస్తున్నానండి. వేసి అనేది పోపేస్తాను. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే నేను ఏ మిస్టేక్ చేస్తున్నానో నాకన్నా మీకే తెలుస్తుంది, చూసిన వాళ్ళకి. అందుకే అడుగుతున్నాను. నా వాయిస్ కూడా కొద్ది స్లోగా వస్తుంది, నాకు కొంచెం జలుబు దగ్గు అనేది ఉన్నదనమాట. వింటర్ సీజన్ అంతా నాకు హెల్త్ ఇష్యూస్ అండి, అందువల్ల వింటర్ సీజన్లో నా హెల్త్ బాగోదు. అందుకనే వాయిస్ ఎవరికైనా అర్థం కాకపోతే సారీ, క్షమించండి. మీరు మిస్టేక్స్ చేస్తున్నారక్క అని కానీ చెల్లి అని కానీ కామెంట్ చేయండి. నేను ఆ మిస్టేక్స్ నెక్స్ట్ టైం రాకుండా చూసుకుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. నేను మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగే నన్ను చూడండి. నా మిస్టేక్స్ అయినా నాకు సపోర్ట్ ఇచ్చేదైనా మీరేనండి. Thank you so much. Bye.